జిల్లా ఉత్తమ ఉపాధ్యాయులుగా పెదవేగి మండలం రామసింగవరం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులు ఎంపిక కావడం ఎంతో సంతోషదాయకమని పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు టీవీ పద్మావతి పేర్కొన్నారు. శనివారం పాఠశాలలో ఏర్పాటు చేసిన అభినందన సభలో ఆమె మాట్లాడుతూ, ఒకే పాఠశాల నుండి ఇద్దరు ఉపాధ్యాయులు ఎంపిక కావడం పట్ల పాఠశాల సిబ్బందితో పాటు విద్యార్థులు, గ్రామస్తులు ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారని, ఉపాధ్యాయులుగా వారు అందించిన సేవలకు గాను ఈ అవార్డు రావడం అభినందించదగ్గ విషయమని అన్నారు. ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎంపికైన వి శ్రీనివాసరావు మాట్లాడుతూ, ఈ అవార్డు తమపై మరింత బాధ్యతను పెంచిందని, ఈ అవార్డు రావడానికి సహకరించిన తమ పాఠశాల ఉపాధ్యాయులకు ప్రత్యేక ధన్యవాదాలను తెలియజేస్తున్నామని ఈ సందర్భంగా అన్నారు. ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎంపికైన శ్రీనివాసరావు, జె రామకృష్ణను పాఠశాల ఉపాధ్యాయులు బొకేలు, సాల్వాలతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు నాగార్జున, లక్ష్మీనారాయణ, జిఎస్ఆర్ తదితరులు పాల్గొన్నారు.
మన పాఠశాల నుంచి జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డుకి మన పీడీ సారు, పిఎస్ సారు జిల్లా స్థాయిలో ఉత్తమ ఉపాధ్యాయులు. సర్టిఫికెట్ మెమెంటో శ్రీనివాసరావు తెలుగు మాస్టరు.
మరి సెప్టెంబర్ ఫిఫ్త్ గురు పూజోత్సవం సందర్భంగా ఈ రెండు వేల ఇరవై ఐదులో జిల్లా స్థాయిలో మా పాఠశాలలో పనిచేస్తున్నటువంటి మా పాఠశాల ప్రథమ సహాయకులైనటువంటి శ్రీ వి శ్రీనివాసరావు గారు, అదేవిధంగా మా పాఠశాలలో పనిచేస్తున్నటువంటి ఫిజికల్ ఎడ్యుకేషన్ మాస్టర్ అయినటువంటి శ్రీ జమ్మా రామకృష్ణ గారు, ఇద్దరికీ కూడా మా పాఠశాల నుంచే జిల్లా స్థాయిలో ఉత్తమ ఉపాధ్యాయులుగా వారు ఎంపిక కావడం అనేది చాలా ఆనందదాయకంగా ఉంది. మరి మా పాఠశాల సిబ్బంది తరపున, మా పాఠశాల యాజమాన్య కమిటీ తరపున, విద్యార్థులందరి తరపున ప్రత్యేకంగా హృదయపూర్వక శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాము. మరి వారితో ఈ విధంగా మా పాఠశాల
అందరికీ నమస్కారం. పాఠశాల ప్రధానోపాధ్యాయుల వారికి, అలాగే పిఎస్హెచ్ఎం గారికి, అలాగే నా తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి గాను జిల్లా స్థాయిలో ఉత్తమ ఉపాధ్యాయునిగా అవార్డు తీసుకోవడం అనేది ఎంతో ఆనందదాయకంగా ఉంది. ఇరవై తొమ్మిది ఏళ్ళ సర్వీస్లో మరి అటు విద్యారంగానికి కానీ, అటు సోషల్ సర్వీస్లో కానీ, అటు ఎన్నిలో చూసుకున్నా మరి కష్టపడి వృత్తినే దైవంగా భావించి, మరి ఇది ఈ ఎలాగంటే ఇది నా ఒక్కడి వల్లే సాధ్యం కాకపోవచ్చు, కానీ ఒక టీం ఎఫర్ట్గా ఎక్కడికి వెళ్ళినా కూడా, ఏ స్కూల్లో పనిచేసినా కూడా మరి ఒక టీం ఎఫర్ట్గానే ముందుకు వెళ్ళడం జరిగింది. మరి దానికి.